ప్రముఖ దర్శకుడు జంధ్యాల గారి దర్శకత్వంలో మంచి కామెడీ పాత్రలు పోషించి ప్రముఖ కమేడియన్గా గుర్తింపు తెచ్చుకున్న నటుడు కోటా శ్రీనివాసరావు గారు. ఆ తర్వాత గణేష్ తదితర సినిమాల్లో కూడా ఆయన విలనిజంతో ఎంతో మెప్పించారు. కరుణరసం పాత్రలు, రౌద్ర పాత్రలు, అన్ని రకాల పాత్రలు పోషించి విలక్షణ నటుడిగా గుర్తింపు తెచ్చుకున్నారు. అందరి నటులకు ప్రీతిపాత్రమైన నటుడిగా గుర్తింపు తెచ్చుకున్నారు. బాబు మోహన్ది వీరిది హిట్ పేరుగా నిలిచింది. వీరికి గాను ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. అబ్బాయి యాక్సిడెంట్లో మరణించారు. వీరి అబ్బాయి కూడా నటుడిగా 2-3 సినిమాల్లో నటించారు. జగపతి తదితర సినిమాల్లో నటించారు కోట శ్రీనివాసరావు గారి అబ్బాయి. తన శరీరంలోని ఒక్కొక్క పార్టు పాడవటం మొదలైంది షుగర్ వ్యాధి కారణంగా. ఆ విధంగా కోట శ్రీనివాసరావు గారు మరణించారు.